Hello everyone, welcome back to my channel. So today topic వచ్చేసి మనకు 9th 10th inter second ఇయర్కి రిలేటెడ్గా ఉండే టాపిక్స్ ప్రధాన నదీ వ్యవస్థ. ఆల్రెడీ ద్వీపకల్ప నదుల్లో మనకు నర్మదా నది వరకు అయితే కంప్లీట్ చేసుకున్నామండి. సో టుడే మనం డిస్కస్ చేసుకునే టాపిక్ ఏంటంటే పెన్నా నది గురించి, ప్లస్ కావేరీ నది, తపతి నది, ఈ నదుల గురించి మొత్తంగా మనం ఈ వీడియోలో అయితే నేర్చుకుందాం. సో ప్రతిదీ కూడా సింపుల్ అండ్ షార్ట్కట్లో మీకు ఇక్కడ నేను నేర్చుకుంటే మీరు కూడా నేర్చుకుంటే బాగుంటుందనేసి టెక్స్ట్ బుక్స్ని అంతా కూడా ఒకటికి రెండు సార్లు అన్ని టెక్స్ట్ బుక్స్ని గ్యాదర్ చేసుకొని మీకు క్వశ్చన్స్ అనేవి ఇక్కడ చేయడం అయితే జరిగిందండి. మీరు ఎక్కడికి వెళ్ళినా అండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చేయాల్సింది ఏంటంటే ఫస్ట్ టెక్స్ట్ బుక్స్ని 1 or 2 times బాగా చదవండి. టెక్స్ట్ బుక్స్ అంటే మనకి ఇంటర్ అనేది గుర్తుకుండడం లేదు, తెలియడం లేదు, అసలు ఎలా చదవాలనేసి కొంతమంది మన ఫ్రెండ్స్ అడుగుతున్నారు. ఏం లేదండి, ఫస్ట్ రిలేటెడ్గా ఉండే టాపిక్స్ ఏమున్నాయో వాటిని అంతా కూడా ఒక సైడ్ ఉంచుకోండి. రిలేటెడ్గా ఉండే టాపిక్స్ అన్నీ కూడా ఒక సైడ్ ఉంచుకున్న తర్వాత ఫస్ట్ వాటిని కంప్లీట్ చేయండి. మనకు 9thలో కానీ 8thలో కానీ ఎక్కడైనా సరే అండి, హిస్టరీ కానీ geography కానీ పాలిటీ కానీ ఎకనామిక్ కానీ ఇలా ఏ దాంట్లో అయినా సరే కొంచెం ఉన్నా కూడా, ఫర్ ఎగ్జాంపుల్ ఒక లైనే కానీ ఒక లైన్ ఉన్నా కూడా వాటిని మొత్తం రిలేటెడ్గా ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్గా ప్యాచెస్గా చేసుకోండి. సో ఆ బ్యాచెస్ అనేది ఒక పేపర్లో నీట్గా రాసుకోండి. ఏ లెసన్ దేనికి రిలేటెడ్గా ఉంది, ఏం కవర్ అవుతాయి, అందులో మనం ఎంతవరకు నేర్చుకున్నాము, ఎక్కడ రిపీటెడ్గా వస్తున్నాయి అనే దాని గురించి అయితే మీరు మీకు ఓన్గానే నోట్స్లో రాసుకోండి. ప్లస్ సింపుల్గా అండ్ షార్ట్కట్లో ఇక్కడ ఉండే విధంగా మీరు కూడా Notes రాసుకోవడానికి అయితే ట్రై చేయండి. అండ్ ఇంకొకటి అండి, Notes మాత్రము ప్రతి లైన్ కూడా మీరు రాయాల్సిన అవసరం లేదండి. ఒక లెసన్ నేర్చుకోవాలనుకున్నప్పుడు మెయిన్గా 3 or 4 points అనేవి గుర్తుపెట్టుకోవాలి. అదేంటంటే ఫస్ట్ మనకు నది వ్యవస్థలు, ఫర్ ఎగ్జాంపుల్ ఇదే లెసన్ ఉంది, నది వ్యవస్థలు ఏంటి, తర్వాత దాంట్లో ఎన్ని రకాలు ఉన్నాయి, ప్లస్ అది ఎక్కడి నుండి ఎక్కడి వరకు ఉంటాయి, ఎక్కడి నుండి ఎక్కడికి ప్రవహిస్తాయి, స్టార్టింగ్ పాయింట్ ఏంటి, ఎండింగ్ పాయింట్ ఏంటి, ప్లస్ మళ్ళీ దాని యొక్క ఉపనదులు ఏంటి, ఇలాంటివన్నీ చూసుకున్నామనుకోండి సింపుల్ ఒక లెసన్ మనం ఈజీగా నేర్చుకోవచ్చు. సో అంతే కదా. సో ఇలా మనం అంతా కూడా ఒక చాప్టర్ నేర్చుకోవాలంటే ఈ మెథడ్ అయితే ఫాలో అవ్వండి, చాలా చాలా ఈజీగా ఉంటుంది. సో అందరికీ కూడా ఈజీ వేలో ఉంటుంది. సో లేట్ చేయకోకుండా క్లాస్ అనేది స్టార్ట్ చేద్దామండి. క్లాస్ స్టార్ట్ చేయబోయే ముందు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో నా సైడ్ నుండి మీకు ఎంతో కొంత హెల్ప్ అవుతుంది అండ్ యూస్ మాత్రం చాలా చాలా యూస్ అవుతుందండి. నిన్న మనము ద్వీపకల్ప నదులు అంటే మనకు జీవనాధారిత ప్లస్ వర్షాధారిత, వాటినే మనం ద్వీపకల్ప నదులు అంటాం కదా. అందులో నర్మదా నది గురించి అయితే కంప్లీట్ చేసాం. సో ఇవాళ ఏముంటాయో మనకు తపతి నది గురించి అయితే నేర్చుకుందాం. సో తపతి నది అనేది మనకు ఎక్కడ ఉంది? మధ్యప్రదేశ్లోని బేతుల్ జిల్లాలోని ముల్తాయి. సో మనం ఇదంతా నేర్చుకోవాల్సిన అవసరం లేదు, జస్ట్ బేతుల్ జిల్లాలో కానీ లేకుంటే మధ్యప్రదేశ్లోని ముల్తాయి మెయిన్ మనకు ఉండే ఊరు తెలుసుకోవాలండి, అంత కాదు. ముల్తాయి సమీపంలో సాత్పురా శ్రేణిలో పుట్టింది. అండ్ ఇంకొకటి అండి గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే ప్రజెంట్ మనకి ఇంటర్మీడియట్ ఉండే టెక్స్ట్ బుక్స్ అన్నీ కూడా ఓల్డ్ డేటా గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే ప్రజెంట్ ఉండే మ్యాటర్కి అక్కడ ఉండే మ్యాటర్కి కొంచెం డిఫరెన్స్ అంటే ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ మనకు ఎత్తు విషయంలో కానీ పొడవు విషయంలో కానీ ఈ నది మనకు పరివాహక ప్రాంతం కిలోమీటర్స్ ఉంటుంది కదా, అందులో లిటిల్ బిట్ డిఫరెంట్ ఉంటుంది తప్ప సేమ్ యాస్టీస్గా అంతే ఇస్తారండి. మళ్ళీ మీరు ఏది దీన్ని ప్రామాణికంగా తీసుకోవాలనుకుంటే ఇంటర్లో ఏది ఇచ్చారో అది తీసుకోవాలి, లేదనుకుంటే మనం యాజ్ యూజువల్గా ఇప్పుడు ప్రజెంట్ ఏముందో దాన్ని తీసుకున్నా పర్వాలేదండి. అంటే అక్కడ ఉండే మనం ఆప్షన్స్ని చూసి ఆన్సర్ అనేది చేయాలి, ఓకేనా అండి. సో చూడండి, తపతి నది అనేది మధ్యప్రదేశ్ బేతుల్ జిల్లాలోని ముల్తాయ్ సమీపంలో సాత్పుర శ్రేణిలో పుడుతుంది. తపతి నది ఎక్కడ పుడుతుందండి? మధ్యప్రదేశ్ బేతాల్ జిల్లా ప్లస్ ముల్తాయ్ ఇది గుర్తుపెట్టుకోవాలి. ముల్తాయ్ సమీపంలో సాత్పుర శ్రేణిలో పుడుతుంది. మరి దీని యొక్క కిలోమీటర్స్ చూడండి, 724 కిలోమీటర్స్ అయితే. మరి ఈ తపతి నదికి ఇంకొక పేరు కూడా ఉందండి, దాన్ని తాపీ నది అనేసి కూడా అంటారు. తాపీ నది దానికి తపతి నది అన్నా కూడా సేమ్ ఒకటే. మరి ఇది వచ్చేసి ఎక్కువ భాగము మహారాష్ట్రలో అయితే ప్రవహిస్తుంది. ఈ తపతి నది అనేది మెయిన్గా ఎక్కువ భాగము మహారాష్ట్రలో అనేది ప్రవహిస్తుంది. మరి యొక్క దీనికి ఉపనదులు ఎన్ని ఉన్నాయంటే మనకు 14 అయితే ఉన్నాయండి. 14 ఉపనదులు అయితే ఉన్నాయి. అందులో ప్రధానంగా చెప్పుకోవాల్సిన ఉపనది ఏదైనా ఉందంటే అది పూర్ణ. చాలా ఈజీ కదా. ప్రధానంగా అంటే మనకు ఉపనదులు అనేవి 14 ఉన్నాయి. ఆ 14లో అన్నిటికంటే ప్రధానమైనది ఏదంటే మనకు పూర్ణ. ఇంకా ఫర్ ఎగ్జాంపుల్ మన మిగిలిన ఉపనదులు ఏంటంటే గిర్నా, పంగ్రా ఉపనదులు ఇవన్నీ కూడా ఉంటాయి. అలాగే ఎక్కువ భాగం వచ్చేసి మహారాష్ట్రలో ప్రవహిస్తుందని చెప్పుకున్నాం కదా, దానితో పాటే గుజరాత్, మధ్యప్రదేశ్లో కూడా ఒక్కోసారి మనకు ప్రవహిస్తుంటుంది. గుజరాత్ అండ్ మధ్యప్రదేశ్లో కూడా ప్రవహిస్తుంది. మళ్ళీ దీనికి భారతదేశ రెండవ అతిపెద్ద అంతర్రాష్ట్ర నది అనేసి కూడా అంటారు. రేపు మనకు బిట్టు ఈ విధంగా అడగచ్చు, రెండవ అతిపెద్ద అంతర్రాష్ట్ర నది ఏదనేసి అడిగితే మనము అప్పుడు ఆన్సర్ తపతి నది అనేసి పెట్టాలండి. భారతదేశ రెండవ అతిపెద్ద అంతర్రాష్ట్ర నది ఏంటంటే ఇక్కడ తపతి నది. నెక్స్ట్ వన్, గుజరాత్లోని ఖంబాట్ ద్వారా అరేబియా సముద్రాలలో అయితే ప్రవహిస్తుంది. నెక్స్ట్ ఎండింగ్ పాయింట్ ఇది, ఇక స్టార్టింగ్ పాయింట్ ఇది, ఎండింగ్ పాయింట్. గుజరాత్లోని ఖంబాట్ ద్వారా అరేబియా సముద్రాలలో ఇది కలుస్తుంది అంటే ప్రవహిస్తుంది. ఇది మనకు తపతి నది. చూడండి, సింపుల్గా నేర్చుకున్నాం కదా. ఫస్ట్ ఏంటి ఇక్కడ, ఎక్కడ దీనికి స్టార్టింగ్ పాయింట్ అంటే ఎక్కడ పుట్టింది, తర్వాత దాని యొక్క ఎన్ని కిలోమీటర్స్ ప్రవహిస్తుంది, దాన్ని ఇంకొక పేరు ఏదైనా ఉందంటే యాడ్ చేయాలి. ప్లస్ ఎక్కువ ఎక్కడ మనకు ప్రవహించడం అయితే ఉంటుంది, దాని యొక్క ఉపనదులు ఏంటి, తర్వాత దానికి ఏదైనా ఇంపార్టెంట్ పాయింట్ ఏదైనా ఉందా, ఇది చూసుకోవాలి. ఎండింగ్ పాయింట్ సింపుల్ కదా. సో నెక్స్ట్ చూడండి, గోదావరి నది.
నెక్స్ట్ గోదావరి నది. ఈ మహారాష్ట్రలోని నాసిక్ జిల్లాలో త్రయంబకేశ్వరంలో ఈ గంగా సింధు నదుల తర్వాతే అతి పొడవైన నదిని గోదావరి నది. మహారాష్ట్రలోని నాసిక్ జిల్లాలో ఎక్కడ అండి? త్రయంబకేశ్వర్లో గంగా సింధు నదుల తర్వాత అతి పొడవైన నది ఏదన్నా ఉందంటే మనకు అది గోదావరి నది. మరి ఎన్ని కిలోమీటర్స్ ఉందంటే ఇది మనకు 1465 కిలోమీటర్స్ అయితే ఉంటుంది. మరి ఈ గోదావరి నది పైన ఇది కూడా ఇంపార్టెంటే అండి. ఫర్ ఎగ్జాంపుల్ మనం నదులు ఉంటాయి, వాటి మీద ఆనకట్టలు అనేవి ఉంటాయి కదా. సో ప్రాజెక్టులు కానీ అలాంటివి ఏదన్నా ఉంటాయి కదా, వాటిని కూడా అడగడానికైతే ఛాన్సెస్ ఉన్నాయండి. మీరు దేన్ని నెగ్లెక్ట్ చేయొద్దు. గోదావరి నది పైన నిర్మించబడిన ప్రధాన ఆనకట్టలు రెండు, ఒకటి Polavaram project, Sriram Sagar project. Polavaram project అయితే ఏపీ, శ్రీరామ్ సాగర్ వచ్చేసి project Telangana. And next point, Deccan పీఠభూమి మీదుగా తూర్పు వైపు ప్రవహించి బంగాళాఖాతంలో కలుస్తుంది. ఇక్కడ చూడండి, గోదావరి నది దక్కన్ పీఠభూమి మీదుగా తూర్పు వైపు ప్రయాణించి బంగాళాఖాతంలో కలుస్తుంది. ఎక్కడ అండి? దక్కన్ పీఠభూమి మీదుగా తూర్పు వైపు ప్రవహించి బంగాళాఖాతంలో కలుస్తుంది. చూడండి ఇక్కడ. నెక్స్ట్ ఈ గోదావరి నది సముద్రంలో కలవడానికి ముందు 5 పాయలుగా అయితే విడిపోతుంది. గోదావరి నది సముద్రంలో కలవడానికి ముందు 5 పాయలుగా విడిపోతుంది. అందులో గౌతమి, వశిష్ఠ, వైనతాయి, తుల్య, భరద్వాజ ఇలా 5 పాయలుగా ఉండి వాటి యొక్క పేర్లు. నెక్స్ట్ ఉపనదులు కన్నా చూసుకుంటే మంజీరా, మానేరు, ప్రాణహిత, ఇంద్రావతి, సీలేరు, వార్ధ. ఇది మహారాష్ట్ర అండి. గోదావరి నది యొక్క ఉపనదులు ఏంటంటే మంజీరా, మానేరు, ప్రాణహిత, ఇంద్రావతి, సీలేరు, వార్ధ. ఇవి మనకు గోదావరి నది యొక్క ఉపనదులు. నెక్స్ట్ నది కన్నా చూసుకుంటే కృష్ణా నది. సో ఇది కూడా చాలా చాలా ఇంపార్టెంట్. మెయిన్గా మనకు క్వశ్చన్స్ ఫ్రేమ్ చేయడానికైతే చాలా ఎక్కువగా వీటి నుండే వస్తూ ఉంటాయి మనకి ఆల్రెడీ. సో మనం అంత నెగ్లెక్ట్ ఎందుకు చేయాలో చెప్పండి. కృష్ణా నది మహారాష్ట్రలోని మహాబలేశ్వరంలో పుట్టి మహారాష్ట్ర, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల గుండా ప్రవహించి నెక్స్ట్ బంగాళాఖాతంలో కలుస్తుంది. అండ్ నెక్స్ట్ వన్ చూడండి, నెక్స్ట్ నది వచ్చేసి కావేరీ నది. ఈ కావేరీ నది వచ్చేసి మనకు తమిళనాడులో అయితే మెయిన్ అయితే ఉంది. తమిళనాడు వచ్చేసి ప్రధానమైంది. ఈ కర్ణాటక బ్రహ్మగిరి, కర్ణాటక అండ్ తమిళనాడు గుండా ప్రవహించి చివరిగా మనకి ఎక్కడ కలుస్తుంది? బంగాళాఖాతంలో కలుస్తుంది. మెయిన్గా చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే ఇక్కడ మనకు తమిళనాడే వస్తుందండి. కర్ణాటక బ్రహ్మగిరిలో మాత్రమే ఇది. కానీ కర్ణాటక అండ్ తమిళనాడులో కూడా ప్రవహించి చివరిగా మనకు బంగాళాఖాతంలో అయితే కలుస్తుంది. మరి ఇది చూడండి, 805 కిలోమీటర్స్ అయితే ప్రయాణిస్తుంది. ఈ కావేరీ నది వచ్చేసి శ్రీరంగం దగ్గర మళ్ళీ 2 పాయలుగా అయితే చీలిపోయి ఉత్తరాన వచ్చేసి కోలరం దగ్గర, నెక్స్ట్ దక్షిణాన వచ్చేసి కావేరీగా అయితే మనకు ఉంటుంది.
నెక్స్ట్ ఈ కావేరీ నది యొక్క ఉపనదులు కన్నా చూసుకుంటే కర్ణాటక అండ్ కృష్ణసాగర్, అలాగే మెట్టూరు దగ్గర మనకు మెట్టూరు డ్యామ్ కానీ, హేమావతి వచ్చేసి తమిళనాడు. ఇవన్నీ కూడా ఏంటంటే మనకు ప్రాజెక్టులు అండి. ఈ మెట్టూరు ప్రాజెక్ట్ అని, ఈ కృష్ణాసాగర్ ప్రాజెక్ట్ అని కూడా ఉపనదులు ప్లస్ ప్రాజెక్టులు కూడా. అంటే కర్ణాటకలో చూసుకుంటే కృష్ణసాగర్, హేమావతిలో చూసుకుంటే తమిళనాడు, ఇవన్నీ కూడా డ్యామ్స్. నెక్స్ట్ ప్రాజెక్టులు కన్నా చూసుకుంటే ఇక్కడ చూడండి ఉపనదులు కూడా ఇవే అండి. ఉపనదులు వచ్చేసి కర్ణాటకలో కృష్ణసాగర్ ఒకటి, మెట్టూరు డ్యాము, ఈ హేమావతి అనేది ఉంటుంది కదా అది ప్రాజెక్ట్. సో ఈ శింష, ఆర్కావతి, లోకపావని ఇవన్నీ మనకు ఉపనదులు. సో ఈ ఉపనదులు వచ్చేసి హేమావతి, శింష, మనకు ఆర్కావతి, లోకపావని. నెక్స్ట్ ప్రాజెక్టులు కన్నా చూసుకుంటే కృష్ణసాగర్ అండ్ మెట్టూరు డ్యామ్, ఇవన్నీ కూడా ప్రాజెక్ట్స్. సో కొన్ని లిటిల్ బిట్ కన్ఫ్యూజన్ అండి. నెక్స్ట్ పెన్నా నది. సో కర్ణాటకలోని చిక్బల్లాపూర్ జిల్లాలో నందిదుర్గ శ్రేణిలోని చెన్నకేశవ కొండ నుండి అయితే ఈ పెన్నా నది పుడుతుంది. కర్ణాటకలోని చిక్బల్లాపూర్ జిల్లాలోని నది మనకు నందిదుర్గ శ్రేణిలో చెన్నకేశవ కొండ నుండి అయితే పుడుతుంది. మరి దీని యొక్క కిలోమీటర్స్ కన్నా చూసుకుంటే 597 కిలోమీటర్స్ వరకు అయితే ఉంటుంది. మరి దీని యొక్క ఉపనదులు చూడండి, జయమంగళ, పాపాగ్ని, చెయ్యేరు, కుందేరు. దీన్ని మనకు కుందు నదేసి అంటారండి. సో ఇది మాకు దగ్గర కుందు నది, అలాగే పెన్నా నది కూడా దగ్గరే మాకు, జస్ట్ ఒక 7-8 కిలోమీటర్స్ అయితే ఉంటుంది. అలాగే సగిలేరు, చిత్రావతి. ఈ ఉపనదులు వచ్చేసి జయమంగళ, పాపాగ్ని, చెయ్యేరు, కుందేరు, సగిలేరు, చిత్రావతి. దేనికి ఉపనదులు? పెన్నా నదికి. ఈ పెన్నా నది వచ్చేసి మళ్ళీ నెల్లూరు జిల్లాలో బంగాళాఖాతంలో అయితే కలుస్తుంది. సో ఇట్లా మనము గుర్తుంచుకోవాలి. లాస్ట్ వన్ చూసుకుంటే మహానది. ఛత్తీస్గఢ్లోని సిహావా, మనకు సిహావా ప్రాంతంలో అయితే ఉద్భవించి అలాగే ఛత్తీస్గఢ్లోని మరియు ఒడిస్సా గుండా తూర్పు వైపు ప్రవహించి బంగాళాఖాతంలో కలుస్తుంది. ఈ మహానది ఛత్తీస్గఢ్లోని సిహావా మనకు పర్వతంలో ఉద్భవించింది. అలాగే ఛత్తీస్గఢ్ నుండి ఒడిస్సా గుండా తూర్పు వైపు మనకు ప్రవహించి బంగాళాఖాతంలో అయితే కలుస్తుంది. ఈ నదిపై ప్రపంచంలో పొడవైన ఆనకట్ట ఏదన్నా ఉందంటే Hirakud project. Most important question ఇది మనకు చూడాలి. ఇక్కడ ప్రపంచంలో పొడవైన ఆనకట్ట హిరాకుడ్. ఇది ఎక్కడ ఉందంటే ఒడిస్సా. మరి ఈ ఒరిస్సాలోని ఒక ఉప్పునీటి సరస్సు కూడా ఉంది, అదే మనకు చిల్కా సరస్సు. ఒరిస్సాలోని ఒక ఉప్పునీటి సరస్సు చిల్కా సరస్సు. ఈ మహానది యొక్క ఉపనదులు కన్నా చూసుకుంటే లేవ్, ఇబ్, హస్తియో, షియోనాథ్, మంద్ ఇవన్నీ కూడా మహానది యొక్క ఉపనదులు.
జీవనదులుగా ఫస్ట్ ఇక్కడ జీవనదులు, ద్వీపకల్ప నదులు అంటే ఏంటో చూద్దాం. ఈ జీవనదులు వచ్చేసి మనకు ఎలా ఉపయోగపడుతున్నాయంటే వ్యవసాయ పరంగా, పారిశ్రామిక పరంగా, అలాగే గృహ, విద్యుత్, రవాణా ఇలాంటివన్నిటికీ కూడా ఉపయోగపడుతున్నాయి ఈ జీవనదులు. ద్వీపకల్ప నదులు వచ్చేసి దక్షిణ భారతదేశ వ్యవసాయము, విద్యుత్ రంగానికి ఉపయోగపడుతున్నాయి. సో ఈ టాపిక్ లాస్ట్ కన్క్లూజ్గా చూసుకుంటే జీవనదులు మనకు దేనికి చాలా బెనిఫిట్స్ ఉన్నాయి చూడండి. అన్నిటికీ మనము చేసే వ్యవసాయంకు కానీ, పారిశ్రామికంగా, గృహ అవసరాలకు, విద్యుత్కి, రవాణాకు వీటన్నిటికీ కూడా జీవనదులు ఉపయోగపడుతున్నాయి. మరి ద్వీపకల్ప నదులు ఏవి ఉన్నాయంటే దక్షిణ భారతదేశంలో ఉండే వ్యవసాయము, విద్యుత్ రంగానికి ఉపయోగపడుతున్నాయి. సో ఇదండి నది వ్యవస్థ గురించి చాలా చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్స్ ఇవన్నీ కూడా. సో మీకు ఎవరైనా పీడిఎఫ్ కావాలంటే చెప్పండి. పీడిఎఫ్ అనేది మనకు కామెంట్ బాక్స్లో అయితే పిన్ చేస్తాను. I hope మీకు క్లాస్ నచ్చింది అనుకుంటున్నానండి. క్లాస్ నచ్చితే please to like and share, subscribe to my channel. Next వీడియోలో వచ్చేసి ఇంకొక ఇంపార్టెంట్ లెసన్ వ్యవసాయం గురించి అయితే నేర్చుకుందాం. చాలా చాలా ఇంపార్టెంట్. సో స్కిప్ చేయకోకుండా వెయిట్ చేయండి. రేపు మ్యాక్సిమం వీలైతే క్లాస్ అనేది అప్లోడ్ చేస్తాను.